Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కడికొచ్చే అన్ని తీర్ల ముచ్చటను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలెయ్యాలా, అధిక దిగుబడులు సాధించాలంటే ఏం చేయాలా, పంటలల్లా ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలా, గిసుంటి వాటి గురించి శాస్త్రీయంగా నిపుణులు శాస్త్రవేత్తలు అందించే సూచనలు సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల కూరగాయ పంటల్లో నారుమడి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయ అనుభవాలు ఈ అంశం గురించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం సీతాగుంది గ్రామానికి చెందిన ఆత్రం దేవరావుతో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై శాతంగా ఉంది. గాలి వేగం గంటకు ఇరవై ఒక్క కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల పలుచోట్ల వర్షం పడొచ్చు. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
రైతులు కూరగాయ పంటలను పండిస్తూ ఉంటారు. అయితే సరైన యాజమాన్య పద్ధతులు పాటించడం ఇంకా వాటిపై సరైన అవగాహన పెంచుకుంటే ఆ రైతులు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు విందాం కూరగాయ పంటల్లో నారుమడి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో జి రవీందర్ పెట్టిన ముచ్చట. నమస్కారం డాక్టర్ ఎం సునీల్ కుమార్ గారు.
నమస్కారం అండి.
సాధారణంగా రైతులు కూరగాయలని విత్తుకోవడము, తర్వాత నారుమడి యాజమాన్యం ద్వారానో పండిస్తూ ఉంటారు. మరి ఏ ఏ కూరగాయ పంటల్లో నారుమడి అవసరం అంటారు, ఎందుకు?
మన adilabad జిల్లాలో దాదాపుగా అన్ని రకాల కూరగాయలను మన రైతులు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా గుడిహత్నూరు, ఇంద్రవెల్లి, ఇచ్చోడ, నారూరు మండలాల్లో విస్తారంగా కూరగాయలు సాగు చేస్తున్నారు. అయితే ఇందులో పలు రకాలుగా కూరగాయలు కొన్నింటిని మనం నేరుగా విత్తుకోవడం ద్వారా సాగు చేసుకోవచ్చు. కొన్ని అయితే మాత్రం నారుమడి ద్వారా మనం సాగు చేసుకోవాలి. నారు పెంచుకొని ఇక మొక్క అంటే పంటను బట్టి, అదేవిధంగా వాతావరణ పరిస్థితులను బట్టి నారు పెరిగినటువంటి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల లోపల మనము ప్రధాన పొలంలో నాటుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ నారుమడి అనేది ముఖ్యంగా మన టమాటా, వంకాయ, మిరప, అదేవిధంగా క్యాబేజీ, కాలీఫ్లవర్ ఈ పంటల్లో నారుమడి పెంచుకొని ఈ యొక్క నారుని మనం ప్రధాన పొలంలో లేదా ప్రధాన తోటలో నాటుకోవడం అనేది చూస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఈ పంటల్లో విత్తన పరిమాణం చూస్తే చాలా చిన్నగా ఉంటుంది. ఒకటి మనం నేరుగా విత్తినట్లయితే కనుక ఒకవేళ మనకు ఆ వర్షాలు కురిస్తే, అధికంగా వర్షాలు కురిస్తే విత్తినటువంటి విత్తనం కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ విత్తనం ఎక్కువ లోతులో పడినా కూడా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నారు కుళ్ళు లేదా వేరు కుళ్ళు తెగులు సోకేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విత్తనం కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. అదే కాకుండా వీటిల్లో చూస్తే కనుక విత్తన ధర, విత్తన ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఐదు పంటలు ఏవైతున్నాయో టమాటా, మిరప, వంకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఈ పంటల్లో దాదాపుగా కిలో విత్తనం ధర చూస్తే కనుక పంటను బట్టి పదివేల నుంచి యాభై వేల వరకు కూడా ఉంటుంది. టమాటాలు చూస్తే కొంటే కొన్ని రకాల సంకర రకాలు చూస్తే కనుక నలభై ఐదు వేల నుంచి యాభై వేలు కిలో విత్తనం ధర పలుకుతుంది. అట్లా చాలా ధరతో కూడిన విత్తనం కాబట్టి మనం జాగ్రత్తగా ప్రతి విత్తనం మనకు ముఖ్యమైనది, రైతుకు ప్రతి విత్తనం ముఖ్యమైనది కాబట్టి ఈ విత్తనాన్ని కనుక మనము నారుమడిలోని మొదటి ముప్పై రోజులు నారుమడిలోని పెంచుకొని ప్రధాన తోటలో కనుక నాటుకుంటే కనుక పంటలో మంచి ఎదుగుదలతో పాటు మంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా రైతు తొలి దశలోనే నష్టాన్ని నివారించవచ్చు.
ఈ నారుమడి యాజమాన్యంలో పద్ధతుల గురించి తెలియజేయండి.
ఇప్పుడు ముఖ్యంగా మూడు రకాల పద్ధతులు మనం నారుమడి యాజమాన్యంలో చూస్తున్నాం. ఒకటి సంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి పద్ధతి అయితే సమతుల మడి పద్ధతి. ఇక్కడ ఏంటిదంటే మనము నేలను దుక్కి దున్నిన తర్వాత సమాంతరంగా నాలుగు మీటర్ల పొడవు, ఒక మీటర్ వెడల్పు మడి తయారు చేసుకొని ఈ మడిలో మనం విత్తనాలను చల్లుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సంప్రదాయబద్ధంగా రైతులు చేస్తున్నటువంటి పద్ధతి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ పద్ధతి మనము శీతాకాలంలో చేసుకోవచ్చు, వేసవికాలంలో కూడా చేసుకోవచ్చు. అదే వర్షాకాలంలో కనుక చూస్తే కనుక మనకు వర్షం పడినప్పుడు నీళ్లు అక్కడనే నిలిచిపోయే అవకాశం ఉంటుంది. దానివలన నారు కూలిపోతుంది ఒకటి, లేదా వర్షం భారీగా పడినప్పుడు మొత్తం విత్తనాలు కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతి అనేది వర్షాకాలంలో అనువైనది కాదు. ఇప్పటికి కూడా సంప్రదాయబద్ధంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కొంతమంది రైతులు మాత్రమే చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే మనం విత్తనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది, నష్టపోతాం కూడా. అయితే వేసవి కాలాల్లో అటువంటి సందర్భాల్లో మనం ఏదైతే సూర్యరశ్మి తగిలే విధంగా ఓపెన్ ప్లేస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో మనం ఈ సమతుల మడి పద్ధతి చేసుకోవచ్చు. అది కాకుండా మనకేంటంటే ఈ వర్షాలు పడినా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మనం ఏదైతే విత్తనం పెట్టినటువంటి విత్తనం ఉందో ఆ విత్తనాన్ని నష్టపోకుండా మంచి నారు రావాలి, ఆరోగ్యవంతమైన నారుని తీసుకోవాలనుకుంటే కనుక ఎత్తుమడుల పద్ధతి. ఎత్తుమడుల పద్ధతిలో కూడా మనము నాలుగు మీటర్ల పొడవు, ఒక మీటర్ వెడల్పు ఉండే విధంగా మడులను మనం నేల నుంచి ఒక పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల ఎత్తులో తయారు చేసుకుంటాం. ఇట్లా ఎత్తులో తయారు చేసుకున్న పైన ఈ ఎత్తుమడుల పైన మనము ఒక నలభై కిలోల వరకు పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్ట్ అయితే పది కిలోలు, దాంతోపాటు వేపపిండి రెండు కిలోలు ఈ చల్లుకొని మట్టిలో కలిసే విధంగా చేసుకొని ఈ ఎత్తుమడిల పైన మనము వరుసల్లో ఈ విత్తనాన్ని పెట్టడం అనేది చేసుకోవాలి. ఈ విత్తనము విత్తేటప్పుడు కొంచెం పల్చగా విత్తుకోవాలి. అదేవిధంగా ఈ వరుసల మధ్య దూరం చూస్తే కనుక ఏడున్నర నుంచి పది సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు విత్తనం విత్తిన తర్వాత మట్టిని పల్చగా కప్పేసి ఈ మడుల పైన మనం వరి గడ్డి లేదా ఎండుగడ్డిని కప్పినట్లయితే కనుక కప్పి మనము ఉదయం సాయంత్రం రోజు క్యాన్ సహాయంతో నీళ్ళు అందిస్తూ ఉండాలి. ఇట్లా చేసినప్పుడు మనకు నాలుగు నుంచి ఆరు రోజుల లోపల మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత ఈ ఎండుగడ్డి లేదా వరిగడ్డిని తీసేసినట్లయితే కనుక తర్వాత మొక్కలకు మంచి గాలి వెలుతురు లభించి మొక్కలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఏదన్నా భారీ వర్షాలు పడి కొంతవరకు ఏదన్నా వ్యాధి తెగులు సోకే అవకాశం ఉంటే కనుక మనం కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటటువంటి మందును లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కలిపి మనం మొక్క వేర్లు తడిచే విధంగా తడుపుకోవాలి. ఇట్లయితే కనుక ఈ నారుకులు తెగులు సోకకుండా కూడా ఎత్తుమళ్ళ పద్ధతిలో మనము నారును కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనము ఈ వర్షాల నుంచి ఈ ఎత్తుమడుల పద్ధతిలో ఉన్నటువంటి నారును కాపాడుకోవాలంటే కనుక పాలిథీన్ కవర్తో కూడా ఈ నారుమడిని వర్షం కురిసే సమయంలో కప్పినట్లయితే కనుక మనకు వర్షం నీటితో ఎటువంటి సమస్య రాదు, ఆరోగ్యవంతమైన నారును తీసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది మనకు.
ఈ సాంప్రదాయ పద్ధతి, అదేవిధంగా ఎత్తుమడి పద్ధతి గురించి తెలియజేసిండ్రు. ఇలా కాకుండా ఇంకా ట్రే పద్ధతి కానీ అట్లాంటి ఇంకేమైనా ఉంటాయా? ట్రేలలో ఎట్లా పెంచుకోవచ్చు అంటారు?
అయితే మీరు చెప్పినట్లు ఈ సంప్రదాయ పద్ధతి అదేవిధంగా ఈ ఎత్తుమడుల పద్ధతి కాకుండా ఇంకొక అధునాతనమైన పద్ధతి ప్రోట్రీలలో మనం నారు పెంచుకోవడం.
అయితే ఇవి ముఖ్యంగా ఈ పద్ధతిలో ఈ షేడ్ నెట్‌తో మనము గ్రీన్ నెట్‌తోని ఒక ఆహ్, నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని ఇది వాణిజ్య సరళిలో చేస్తున్నారు. కొంతమంది రైతులు వాణిజ్య సరళిలో ఈ ప్రోట్రేలలో నారుని పెంచి తోటి రైతులకు కూడా అమ్మకం ద్వారా మంచిగా ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. అయితే దీంట్లో ఏందంటే ఈ షేడ్ నెట్ లోపల యాభై శాతం నీడనిచ్చేటటువంటి షేడ్ నెట్ లోపల ఈ మనము ప్రోట్రేలు అంటాం. అంటే నల్లటి రంగు కలిగినటువంటి బ్లాక్ కలర్ ట్రేలు ఉంటాయి. ఒక్కొక్క ట్రే లోపల తొంభై ఎనిమిది గుంతలు ఉంటాయి. ఈ గుంతల లోపల మనం ఏంటంటే ఈ కోకోపీట్ అనేది తీసుకుంటాం. కోకోపీట్ అనేటటువంటి తీసుకొని ఆ గుంతలను కోకోపీట్తో నింపేసి దా అందులో మనము ఒక్కొక్క విత్తనాన్ని ఒక్కొక్క గుంతలో ఒక్కొక్క విత్తనం టమాటా కావచ్చు, వంకాయ కావచ్చు, మిరప కావచ్చు, ఈ విత్తనాన్ని ఒక్కొక్క విత్తనాన్ని పెట్టేసి మనం ఏంటంటే వెంటనే మనం ఆహ్, ట్రేలను ఈ ట్రేలు ఏవైతే ఉన్నాయో విత్తనం పెట్టిన తర్వాత ఒక్కొక్క ట్రేలను ఒక పది నుంచి పదిహేను ట్రేలను ఒకదానిపైన ఒకటి పెట్టి పాలిథీన్ కవర్‌తోని కప్పి ఒక మూడు రోజుల వరకు ఉంచాలి మనం.
హ్మ్.
ఆహ్, అట్లా ఒక మూడు రోజుల వరకు ఉంచినప్పుడు ఆ ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి ఈ మొలక అనేది తొందరగా వస్తది. మూడు నుంచి నాలుగు రోజుల లోపల మొలక అనేది వస్తుంది. ఆ మొలక వచ్చిన తర్వాత ఈ పాలిథీన్ కవర్ తీసేసి మనం ఈ ప్రోట్రేలను విడివిడిగా ఒక్కొక్కటిగా మనం నేలపైన పరుచుకొని పెట్టుకోవాలి.
హ్మ్.
ఇట్లా పెట్టిన తర్వాత మనం ఏందంటే రోజ్ క్యాన్‌తో ఎప్పటికప్పుడు నీటి తడులు ఇస్తా ఉండాలి. అదేవిధంగా మనం ఏందంటే షేడ్ నెట్ లోపల మనకు ఏందంటే రక్షణ ఉంటుంది కాబట్టి మనకు వర్షాల నుంచి కూడా ఎటువంటి సమస్య ఉండకుండా పాలిథీన్ కవర్‌తోని మనం కప్పుకోవాలి ఒకటి. ఇంకొక విషయం ఏందంటే మనకు ఈ రసం పీల్చే పురుగుల సమస్య కూడా మనకి ఇక్కడ కనబడదు. ఎందుకంటే ఈ రసం పీల్చే పురుగుల నుంచి నివారించడానికి మనకు మెష్ అనేది ఉంటుంది కాబట్టి షేడ్ నెట్ లోపల ఈ వీటి సమస్య కూడా ఉండదు. ఒకవేళ ఏదైనా ప్రతికూల వాతావరణ పరిస్థితులుండి అంటే వాతావరణము చల్లగా ఉండి మబ్బులు పట్టినట్లుగా ఉండి ఒక మూడు నాలుగు రోజులు అట్లనే ఉండి మనకు అంటే ఒకవేళ దీంట్లో పెరుగుదల లేదు, నారుమడిలో పెరుగుదల తక్కువ కనిపిస్తున్నట్లు అనిపిస్తే మనం ఏంటంటే పెరుగుదలను ప్రోత్సహించడానికి మన నీటిలో కరిగేటటువంటి పోషకాలు ఏదైనా పంతొమ్మిది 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 అనేటటువంటి పోషకాలను తీసుకొని మనం లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కనుక మంచి ఎదుగుదల బాగుంటుంది. ఆ తర్వాత మనం ఏదైతే ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా పూత త్వరగా వస్తుంది, కాయలో నాణ్యత, అదేవిధంగా మంచి సైజు కలిగినటువంటి కాయలు తీసుకునే అవకాశం ఉంటుంది. దాని ద్వారా రైతుకు ఆదాయం కూడా పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
మరి ఆ తీగజాతి పంటల్లో కూడా నారుని పెంచుకొని ఆహ్, పండిస్తా ఉంటారు పంటల్ని. మరి దానికి సంబంధించి తెలియజేయండి.
ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయల్లో కూడా మనం నారును పెంచుకొని పండించేటటువంటి విధానము ఎక్కడైతే చల్లని ప్రదేశాలు ఉత్తర భారతదేశంలో సాధారణంగా చేస్తూ ఉంటారు.
హుహు.
చలి ఎక్కువ ఉన్నప్పుడు ఏంటిదంటే ఇప్పుడు అది వీళ్ళు ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా శీతాకాలంలో జనవరి ఆ నెల ఆ సమయంలో ఏంటంటే ఈ పాలిథిన్ కవర్లు, మనకు నల్లటి పాలిథిన్ కవర్లు ఏవైతే ఉన్నాయో నర్సరీ కవర్స్ అంటాము. అటువంటి కవర్స్లో విత్తనాలను విత్తుకొని ఈ యొక్క జనవరి మాసంలో మొదటి వారంలో విత్తుకోవడం జరుగుతుంది. ఆ విత్తుకున్నటువంటి ఆ మొలకలు మొలిచిన తర్వాత దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు రోజుల దశలో అంటే ఫిబ్రవరి రెండవ వారంలో ప్రధాన పొలంలో నాటుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనము ఈ యొక్క నారుమడి దశలోనే చలి ఎక్కువగా ఉన్నా కూడా మనము ఈ యొక్క మొక్కలను మనం ఆరోగ్యవంతంగా ఉండేటట్లుగా పెంచుకొని ఆ యొక్క నలభై నుంచి నలభై ఐదు రోజుల దశలో ప్రధాన పొలంలో నాటుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చలి వలన వచ్చేటటువంటి సమస్యను తగ్గించి మనము వేసవికాలంలో అంటే త్వరగా పంటను నాటుకొని త్వరగా పంట తీసుకొని అంటే మంచి ఆదాయం. ఎందుకంటే పంట త్వరగా వచ్చినప్పుడు మనకు మార్కెట్కి తొందరగా రీచ్ అయినప్పుడు మంచి ధర పలుకుతుంది.
అవును.
అటువంటి ధర పలికినప్పుడు లాభం ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ పాలిథిన్ కవర్లలో కూడా ఈ యొక్క విత్తనాలు విత్తుకొని నలభై నుంచి నలభై ఐదు రోజుల దశలో లేదా నాలుగు నుంచి ఆరు ఆరు ఆకుల దశలో కనుక మనం ప్రధాన పొలంలో నాటుకుంటే వీటిలో కూడా మంచి ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది.
కూరగాయ పంటల్లో నారుమడి యాజమాన్యం గురించి చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు కూరగాయ పంటల్లో నారుమడి యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో జి రవీందర్ పెట్టిన ముచ్చట విన్నారు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయ అనుభవాల గురించి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం సీతాగొంది గ్రామానికి చెందిన ఆత్రం దేవారావుతో కే లెనిన్ పెట్టిన ముచ్చట విందాం.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం సీతాగొందికి చెందిన ఆత్రం దేవరావుతో ఉన్నాం వారి పొలంలో. ఇప్పుడు వారి వ్యవసాయ అనుభవాల్ని తెలుసుకుందాం. ఆ, నమస్కారం ఆత్రం దేవరావు గారు.
నమస్తే.
ఇప్పుడు చెప్పండి, మీకు ఎంత భూమి ఉన్నది, ఏ రకం భూమి?
ఆటెకరం ఆటెకరం ఉన్నది. పత్తి వేసిన, సోయా వేసిన, పెసలు, పుడుపులు.
ఒక సంవత్సరం ఎన్ని పంటలు తీస్తారు?
ముప్పై ఐదు ముప్పై ఐదు దాకా వెళ్తుంది పత్తి.
పత్తి.
మళ్ళీ పెసలు అర్ధ కుంటల దాకా అవుతుంది. పొడుపులు అర్ధ కుంటలు.
ఇప్పుడు ఈ పప్పు ధాన్యాలు, ఇప్పుడు పెసర్లు ఇవి మీరు అమ్మడానికి చేస్తారా లేకపోతే ఇంటి కోసమేనా?
ఇంటి కోసమే, ఇంటి కోసమే అని పెడుతున్నాం.
ఎక్కువ ఏ పంట వేస్తారు ఇప్పుడు మీ ప్రాంతంలో? ఇదంతా ఒక అటవీ ప్రాంతం లాగా ఉన్నది, మంచిగా చెట్లు గుట్టల మధ్యలో మంచిగా పొలాలు ఉన్నాయి కదా. ఎక్కువ ఆ, ఏ పంటలకి ఈ భూములు అనుకూలం?
పత్తినే, పత్తి కంపల్సరీ వేయాలి. తర్వాత సోయా, పెసలు, పుడుపులు అంతే.
వేరే కూరగాయల పంటలు గిట్ట ఏం చేయరా?
కూరగాయల పంటలు నీళ్ళు ఉన్న వాళ్ళు వేస్తారు సార్. నీళ్ళు లేక మేము ఏం చేయవస్తుంది, ఏం చేయరాదు. మాకు నీళ్ళు పైనుంచి వస్తేనే నీళ్ళు, నీళ్ళు దాకా నీళ్ళు ఉండాలి, అన్నీ చేస్తాం.
ఇప్పుడు మొన్న పోయిన ఏడాది ఎంత వెళ్ళింది పత్తి?
ముప్పై ఐదు ముప్పై ఐదు వెళ్ళింది పోయినసరికి.
మరి సోయా ఎంత వెళ్ళింది?
సోయా దస్ కుంటాలు, రెండు బ్యాగులు వేసిన దస్ కుంటలు వెళ్ళింది.
ఇప్పుడు ఒకటే తీరు పత్తి సోయా ఈ రెండే పంటలు వేస్తూ ఉంటారా లేకపోతే ఒకటైనాక ఒకటి అట్లా ఏమైనా వేరే పంటల మార్పు కూడా?
వేరే పంటలు పెట్టచ్చు. రబ్బీ అయినాక వేరే పంటలు పెడతాం. సడయిలు సడయిలు పెడతాం, పుడుపులు, పెసలు అలవాటు అంతాం ఇంత.
ఇప్పుడు వానాకాలం పంటలలో అయితే మాత్రం పత్తి సోయాని ఎక్కువ పెడతారు.
పత్తి సోయా కంపల్సరీ పత్తి సోయా వేయాలి.
రబీలో అయితే?
రబీలో జొన్న వేస్తాం, జొన్న జొన్న తర్వాత టేట్రే అన్నీ వేస్తాం.
అయితే ఇప్పుడు మీ పంట భూములన్నీ కూడా అడవులు గుట్ట పక్కన ఇట్లా ఉన్నాయి కదా, ఆ, పంటకు ఏమైనా అడవి జంతువుల నుంచి ఏమైనా సమస్య వచ్చి జీవరాశులు వచ్చి పంట నాశనం చేసుడు అట్లా ఏమైనా చేస్తే?
చేస్తాయి సార్. పద్దిలు వస్తాయి, అవి మొత్తం దింగన చేస్తాయి సార్. అవి పద్దిలు వస్తే
ఎక్కువ ఏ పంటలకు నష్టం చేస్తాయి?
అవి పత్తికే. పత్తి వేస్తామంటే మొత్తం వెళ్తాయి అడవి నుంచి, మొత్తం పంట దగ్గర వస్తాయి.
మరి అసంటి టైంలో ఏం చేస్తారు మీరు, ఎట్లా వీటి నుంచి కాపాడుకుంటారు?
అవి ఫెన్సింగ్ పెడతాం కదా, ఫెన్సింగ్ పెడితే అవి అయిపోయి అవి దూరం పోతాయి అన్నట్టు. అవి చేస్తాం.
ఇప్పుడు ఈ పత్తికి సంబంధించి మాట్లాడుకుందాం. పత్తిలా ఎట్లా ఏమన్నా సమస్యలు ఉంటాయా? పురుగులు కానీ ఏమన్నా అట్లాంటివి ఎదుర్కొన్నారా?
ఎదుర్కొన్నాం.
ఎట్లా చేసిన మరి ఏమన్నా రోగాలు పురుగులు వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఎట్లా దాన్ని?
కాతేసినాం కాతేసినాం కాతేస్తే అవి రావు. మొత్తానికి కాసేస్తాం.
ఉమ్.
తర్వాత డిఏపి వేస్తాం. అవి అయినాక అవి రావు. పక్కా మందు మందు మత్తే కొడతాం మేము.
హ్మ్.
మందు ఎక్కువ శాతం మందే మత్తు కొడతాం మేము పత్తికెళ్ళి. అవే అయిపోతాయి అన్నట్టు.
మరి సోయా పంటకెట్లా ఉంటది?
సోయక కుంటల ధర ఏదో ఒకటి మూడు వేలు ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తుంది, మాకు చేన్లు ఉన్నాయి. చేన్లు ఉంటే కంపల్సరీ పత్తి వేస్తాం సార్.
ఓహ్!
పత్తి, సోయా, పెసెల్, పుడుపులు
హ్మ్. అయితే ఇప్పుడు ఈ సోయాకి సంబంధించి ఏమన్నా పురుగులు గాని, ఇంకా వేరే ఏమన్నా సమస్యలు, రోగాలు అట్లాంటివి ఏమన్నా సమస్యలొస్తాయా?
అవి కూడా మందు కడతాం.
హ్మ్.
మందు కొడితే అవి అయిపోతాయి. మందు కొట్టినాక అవి రోగాలు వచ్చినాయి కదా, అవి అవి అయిపోతాయి.
హ్మ్. అంటే మొత్తం ఈ రసాయన మందులే వాడతారా? లేకపోతే ఇంకేమైనా సేంద్రియ పద్ధతిలో కూడా చేస్తారా?
సేంద్రియ సేంద్రియ పద్ధతిలో వేస్తాం. మూడు పూటలు కొట్టాలంటే మూడు సార్లు కొడతాం, నాలుగు సార్లు కొట్టాలంటే నాలుగు సార్లు కొడతాం అట్లా.
హ్మ్. హ్మ్. ఏం మందులు కొడతారు? ఎసుంటి యూరియా ఏం యూరియా కొడతారు?
D A P sir, D A P urea అంతే.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పత్తి పంట ఏస్తారు గదా! పత్తి పంటకు మధ్యలో ఏమన్నా అంతర పంట ఏస్తారా? లేదా మొత్తం పత్తే ఏసేస్తారా?
పత్తి
మధ్యలో ఏం పంట ఎయ్యరిగ.
ఏ మధ్యలో ఏమి వేయరాదు.
హ్మ్.
అవి వెళ్ళినాక వేరే పంట వేసుకోవాలి.
అంటే మొత్తం పత్తి తీసిన తర్వాతనే వేరే పంటేస్తారు.
అవు అవు మొత్తం పత్తి వెళ్ళినాకనే దుసరా దుసరా కర్ సక్తే.
హ్మ్. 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 ఇప్పుడు పంటకు, పంటకు మధ్య ఎంత ఖాళీ ఉంచుతారు? జ టైం మీరు ఎప్పుడు పంట తీసినాక ఎన్ని రోజులకేస్తారు ఇంకో పంట?
ఇదే ఫిబ్రవరి సార్, ఫిబ్రవరి జూన్, జూన్లో వేస్తాం.
హ్మ్.
జూన్ తర్వాత అవి వెళ్తాయి.
ఓహ్!
అవి అయినాక పత్తి వేస్తాం.
ఇప్పుడు ఈ ఏడు పత్తి ముప్పై, ముప్పై ఐదు క్వింటాలు ఎళ్ళిందన్నారు గదా! పత్తి ఏరిన తర్వాత పత్తి కట్టెని ఏం చేసిండ్రు?
దానికా దానికా వేరే రూట్లో ఉన్నాయి కదా సార్,
హ్మ్. ఎట్లా ఏం చేసిండ్రు? హ్మ్.
మేము పెట్టుకుంటాం.
హ్మ్.
కాల్చేసేందుకు మేము పెట్టుకుంటాం, ఇంట్లోనే పనికి వస్తాయని పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. ఇంటి అవసరాల కోసం దాన్ని తీసుకొని ఇంట్లో ఉంచుకుంటారు. ఇగ కాల్చేయరు.
కాల్చేయం.
అంటే కొందరు శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే ఇప్పుడు భూమిలో కూడా కలియ దున్నితే కూడా భూమికి బలం అంటారు.
అవి ఉంటాయి కదా సార్, అవి ఉంటే బేఫికర్.
తర్వాత ఇప్పుడు ఈ పత్తి, సోయా గాకుండా ఇంకా పెసర్లు అవి ఏస్తారు గదా! ఆహ్, అవిటికి సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఏమేం పనులు చేస్తారు దానికి?
అవిటిని సార్ మందు కొడతాం సార్, దుసరా ఏం లేదు, వేరేది ఏం లేదు. మందు కొడతాం. మందు కొట్టినాక అవి పురుగులు వస్తాయి కదా, అవి మసం అయిపోతాయి.
పురుగులకు సంబంధించి మందులు తెచ్చి కొడతారు గదా! ఎట్లా అంటే మీ అనుభవంతోని తెచ్చుకుంటారా? ఎవరినన్నా అడుగుతారా?
అనుభవంతో సార్, మేము తరాల నుంచి చేస్తున్నాం సార్.
హ్మ్.
తరాల నుంచి చేస్తున్నాం. అయితే మందు ఏ మందు వాడాలి, ఏ విధంగా కొట్టాలని అడుగుతాం సేటుకు.
హ్మ్. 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 పంట అచ్చినంక ఎళ్ళిన తర్వాత మీరే మార్కెట్‌కి తీసుకుపోయి అమ్ముతారా? ఈడికి అచ్చి తీసుకుపోతారా?
మేమే మార్కెట్కి తీసుకెళ్తాం జైనూర్లోనే. దుకాణదారు ఉన్న వాళ్ళు దుకాణదారుకి ఇస్తారు.
హ్మ్.
మేము హామీ లేదు కదా, మేము వేరే కైనా కూడా వేయచ్చు.
మీ ఇష్టం, ఎవరికన్నా ఏడ మంచిగా ధర ఉంటే ఆడిచ్చేయచ్చు.
అవే.
దాదాపు ఎన్ని ఏళ్ళు అవుతున్నది ఇట్లా మీరు వ్యవసాయంలో ఉండి వ్యవసాయం చేయబట్టి?
Ten years sir, ten years.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ పదేళ్ళల్లో ఏమన్నా ఫరక్ అనిపించిందా?
పరక్ అనిపించింది సార్.
ఎట్లా అనిపిస్తున్నది? షురువులు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
ఇప్పుడు మంచిగానే ఉన్నది సార్. మొదలు బావలీరు కిందిరి తప్పు బావలీరు కినే బత్తాయి పండు వేసిలే జొన్న గిన్నె సప్పాయి పండు వస్తుంది బత్తి జొన్న సిల్వ సంజి నమ్మటాయి బతాసి మంతం చావలు ఏచింది తిని వాళ్ళు కోపిన దగ్గర ఇస్తారు, అవిటిని తీసుకొని తింటాం అన్నట్టు.
ఇప్పుడు ఇంతకు ముందు ఈ ప్రాంతంలో ఈ జొన్న గాని, ఇంకా వేరే పప్పు దినుసులు, ఈ చిరుధాన్యాలు ఇవి ఎక్కువ వం- పండించేటోళ్ళు కదా. ఇప్పుడు అంతా కూడా పత్తి సోయాకే పోతున్నారు కదా. ఆ, మళ్ళా ఎందుకు పంటలు ఇటు మళ్ళా జొన్నలు ఇట్లాంటి చిరుధాన్యాల వైపు వస్తలేరు?
నీళ్ళున్న వాళ్ళు వేస్తారు సార్, మాకు నీళ్ళే లేదు, మేమేం చేయాలి? అదే ఉంటాం అట్లనే. పత్తి తీసినాక వేరే సడయిలు వేస్తాం, సడయిలు అవే.
వానలు పడితేనే నీళ్లు, లేకపోతే ఎట్లా?
పంట పంట వస్తుంది, నీళ్ళు వస్తేనే పంట వస్తుంది, నీళ్ళు రాకపోతే ఏం లేదు, పత్తి వేసినాక ఏం లేదు.
ఆ. అంటే ఇప్పుడు మీకు బోరు బావులు కానీ నూతులు కానీ ఏం లేవు?
ఏం లేవు సార్, ఏం లేవు.
అయితే ఇప్పుడు ఈ గిరిజనుల కోసము ఐటీడీఏ ద్వారా ఈ బోరు బావులు వేసే పథకం కూడా ఉన్నది కదా, అట్లాంటి దానికోసం ఏమన్నా ప్రయత్నాలు చేసిండ్రా?
చేసినాం సార్, అయితే రాలేదు మాకు. మా ఇంట్లో కొట్టడానికి చూసినాం, అయితే రాలేదు.
అంటే ఎందుకు అంటే ఇటు నీళ్ళు అడుక్కు పోయినాయా, లేవా నీళ్ళు?
నీళ్ళున్నది సార్, నీళ్ళున్నది, మా ఇంటికాడనే నీళ్ళున్నది. కానీ బోర్ వేయాలంటే వాళ్ళు వస్తలేరు.
బోరు వేసేటోళ్ళు లారీ వాళ్ళు వస్తలేరు ఇటు, ఎందుకంటే దూరం అనే?
దూరం కాదు సార్, దగ్గరనే ఉన్నది. జైనూరుకి వెళ్ళి ఏడు కిలోమీటర్ ఉన్నది. ఇంత దూరంకి వెళ్ళి బాగా తకరాజు అవుతున్నది అంటున్నారు వాళ్ళు. రోడ్ కూడా ఖరాబ్ ఉన్నది సార్, రోడ్ ఖరాబ్ ఉంటేనే వాళ్ళు రాలేకపోయినారు అంతే.
మరి ఎట్లా అనిపిస్తున్నది మీకు ఈ పదేళ్ళల్లో వ్యవసాయం చూసుకుంటూ వచ్చిండ్రు, ఎన్నో రకాల మార్పులు చేర్పులు జరిగినాయి, ఆ, ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది?
ఇప్పుడు బాగానే ఉన్నది సార్, ఇప్పుడు బాగున్నది. అప్పుడు బాబు వాళ్ళు చేస్తున్నారు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా మంచిగా ఉన్నాం.
వెనకట ఎట్లాంటి ఎగుమతులు చేస్తుంటే ఇప్పుడు ఎట్లా మీరేం ఎగుమతులు చేస్తున్నారు?
మేమా పత్తికెళ్ళి ఫస్ట్ డిఏపి ఎదంతాం, ఎత్ పజ ఊరియా వాట అంటాం, ఊరియా వాట పజ మత్ప అంటాం అచోరే.
తర్వాత రసాయన మందులు ఎక్కువ వాడతారు కదా?
ఎక్కువ వాడతాం, రసాయన మందులే ఎక్కువ వాడతాం. అది
మరి ఈయోడు విత్తనాలు అలికిండ్రా, ఇంకా అలికేది ఉన్నదా?
ఇప్పుడు పెట్టలేదు సార్. ఇప్పుడు డౌరా కొడుతున్నారు కదా, అప్పటికెళ్ళి మళ్ళా పత్తి వేయాలి.
ఎప్పటిదాకా పెడతారు మరి పత్తి?
రేపు ఎల్లుండి.
ఎట్లా మరి ఈయోడు ఎంత వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి?
ఏమో సార్, అవి అది ఇంకా చెప్పలేము, వెళ్తేనే చెప్పొస్తుంది, వెళ్ళకపోతే ఏం చెప్పొస్తుంది, ఎన్ని రోడ్లు ఉంటుందో ఏమో కథ, అది చెప్పలేము సార్.
అంటే ఇప్పుడే అందాజ ఇన్ని క్వింటాల దాకా వస్తుంది అని కూడా ఏం చెప్పలేని పరిస్థితి ఉన్నది.
అవు.
ఏం చెప్పలేదు సార్. ముందే ముందే చెప్పుకుంటే అది మంచిగా ఉండదు సార్.
ఆ! సరే, మొత్తం మీద ఎట్లా అనిపిస్తున్నది? నువ్వు వ్యవసాయంలో ఉన్నావు పదేళ్ల నుంచి, మీ తాతలు, తండ్రులు చేసిండ్రు, అక్కడి నుంచి మీరు కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఎట్లా అనిపిస్తున్నది?
మాకు బాగానే సార్, మాకు బాగా అనిపిస్తున్నది, మంచిగానే ఉన్నది పత్తి.
సరే, ఇంకా వ్యవసాయం లాభసాటిగా కావాలంటే రైతుకి ఇంకా ఎసుంటి సహకారం కావాలా?
మాకు సార్ బోరు కావాలి సార్. బోరు బోరు బావి ఉంటే అనుకూలంగా ఉంటాం అన్నట్టు. బోరు బావి లేకుంటే ఏం చేయేస్తుంది సార్? ఏం చేయరాదు.
చాలా సంతోషం ఆత్రం దేవరావు గారు, మంచిగా మీ వ్యవసాయంకు సంబంధించిన అనుభవాలు పంచుకున్నారు. మీకు ధన్యవాదాలు. నమస్కారం.
సార్ సార్ నమస్కారం సార్.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయ అనుభవాల గురించి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండలం సీతాగొంది గ్రామానికి చెందిన ఆత్రం దేవారావుతో కేలేని పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.